మీరు వెళ్ళి చూస్తే వాళ్ళు పాపం మనలో జనాలు లాగానే ఉన్నారు, చేసుకుంటూ పోతున్నారు ఆ డాన్స్. సో వాళ్ళకి సపరేట్ ఒక గౌన్స్ వస్తాయి. సో ఆ గౌన్స్ విత్ మాస్క్ ఇస్తే they will work. వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, ఆ ఫీలింగ్ వస్తుంది. ఆ లోడ్ ఎక్కువ ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత డ్యూటీలు త్రీ డ్యూటీస్ కూడా షిఫ్ట్లు కూడా సరిపోవట్లేదు. అందుకే ఆ, ఈరోజు ఆ ప్రోగ్రామ్ ఫస్ట్ స్టార్ట్ చేద్దాము నితిన్తోనే. నాకు కూడా అందుకు ఛాన్స్ ఇచ్చాడు. Thank you, thank you Nitin. అలాగే సార్, ఆ, మా రోటరీ క్లబ్ మీరు సహకరిస్తే, గోపాల్ సార్ మీరు మాకు కొద్దిగా సహకరిస్తే, ఆ, యూత్ టీమ్ని మీరు ఎంకరేజ్ చేస్తే డెఫినెట్గా మంచి, మీరు చెప్పినట్టు వన్ ఆఫ్ the best టీమ్గా మేము వస్తాం సార్ ముందరకు. మీకు అవార్డులు తీసుకొని మీరు ఎక్కడ పెడతారో నెక్స్ట్ అక్కడ అందరం వస్తాం సార్. ఖచ్చితంగా ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి, ప్రతి ఒక్క ప్రోగ్రామ్ అటెండ్ చేస్తాం. ఎందుకంటే మా అందరికంటే ఏ ప్రోగ్రామ్ ఎలా చేయాలనే డిజైన్ చేసేది కాదు, దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలనేది బాగా నితిన్ తెలుసు. ప్లస్ తక్కువగా మాట్లాడచ్చు కానీ బట్ హీజ్ గుడ్ వర్కర్స్. ఇంకా కరెక్ట్గా మాట్లాడే తక్కువ మాట్లాడే వర్క్ విషయంలో చాలా పర్ సార్. మేము వన్ వన్ ఇయర్లో దాదాపు వన్ ట్వంటీ నేను ప్రోగ్రామ్స్ చేసాను సార్. నేను చేసింటే ఒకటి చేసింటా సార్, మహా అంటే నాలుగు చేసింటారు సార్ మెడికల్వి, మిగతావన్నీ అబ్బాయి సార్. నాతో ఉన్నప్పుడు అంతా అతనే చేస్తాడు, ఫైనాన్స్ చూసుకుంటాడు, అట్ the same time మొత్తం చేస్తాడు. కాబట్టి ఈ నెక్స్ట్ మళ్ళా మా పూర్వ వైభవాన్ని నితిన్ తెస్తాడని ఆశిస్తూ, మా అందరిలో మళ్ళీ ఉత్తేజాన్ని, నూతన ఉత్తేజాన్ని తెస్తాడని ఆశిస్తూ, ఆ, నితిన్కి మరియు నారాజు గురించి చెప్పాల్సిన ఎంత సైలెంట్గా ఉంటాడో అంత బాగా చేసుకుంటాడు సార్. చూడండి, ఆ పక్కనే ఒక చోట చూసుకుంటుంటాడు. సో నాకు ముందు నుండి తెలుసు. సో మంచి టీం, యంగ్ టీం. సో ఈ టీంతో మీకు మంచిగానే మేము మళ్ళీ మీరు అనుకున్నట్టు మా కదిరి అనేది రోటరీ క్లబ్ మళ్ళీ ఒక్కసారిగా చూపిస్తాం సార్. మాది కూడా ఒక్క ఛాన్స్ మాకు ఇవ్వండి, మీ సపోర్ట్ ఇవ్వండి చాలు సార్. మీరు ఇస్తారు ఇస్తారన్నారు, మాకు ఇచ్చేయండి సార్, ఈసారి కదిరికి ఇచ్చేయండి సార్ చాలు, కొద్దిగా ఇవ్వండి సార్ సపోర్ట్ చాలు సార్, మేము చేసేస్తాం. So already good team sir. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ వచ్చేవాళ్ళు సార్. సో మెడికల్గానే కాకోకుండా మిగతా అన్ని విషయాల్లో కూడా. సో we missing the Tahir, అతను ఒక్కడు లేడు, మిగతా దాదాపు టీం అంతా, మెయిన్ టీం అంతా అలాగనే ఉంది. సో ఖచ్చితంగా ఈసారి మంచి ప్రోగ్రామ్ చేస్తాం sir. Thank you so much. అలాగే మా కోసం కదిరికి వచ్చిన గోపాల్ సార్ గారికి, అలాగే ఇక్కడ స- మన సిఎస్ఆర్ గారి గురించి అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు పాపం బందోబస్తులో ఉంది సార్. నేను దాదాపుగా నక్షత్రం టైంలో సతాయించాను పొద్దున్నే. ఆయన ఇంటికి వెళ్ళి పట్టుకున్నాడు, ఇప్పుడు అయినా కూడా వదలలేదు. సార్ రావాలి సార్, రోటరీ క్లబ్ ఉంది సార్, మీరు రావాలా సార్ అంటే ఖచ్చితంగా సార్ని పిలుచుకొని వచ్చి, సార్ మీరు రండి ఒకసారి చూడండి క్లబ్ది మాదే. సో సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము. అలాగే మా హుసేన్, ఇదే చెప్పాను కదా, హుసేన్ ఈరోజు సర్జరీ చేసుకొని వచ్చాడు సార్. వదిలేదట్లేదు అంటే లేదు హుసేన్ రావాలి ఒకసారి మా దాంట్లో. We donated lot of things to government hospital sir. Wheel chairs కానీ, శానిటైజర్స్, కరోనా టైంలో మనం చేయని సర్వీస్ రోటరీ క్లబ్ వల్ల చాలా చాలా గవర్నమెంట్ హాస్పిటల్ మనం ఇవ్వగలిగినాం. లాస్ట్ టైము వీల్ చైర్స్ కాదు.
చాలా పెయిన్ఫుల్ థింగ్. అంటే గవర్నమెంట్ చేసే ఎంత మంచి పనులు చేసినా కూడా గ్యాప్ అయితే ఉంటుంది. ఎందుకంటే అంత రిక్వైర్మెంట్ చేయాలనేది కూడా కష్టం అవుతుంది. బట్ డయాలసిస్ అంటే నాకు కోపం, బాధ, ఎందుకంటే మా నాన్న కిడ్నీ పేషెంట్గానే చనిపోయాడు. But that's a very painful procedure. అది చాలా అది కష్ట క- చాలా కష్టం. So now instead of taking a project, ఇప్పుడు యాజ్ it is, ఇప్పుడు project, now what is requirement as on today for Kadiri is dialysis center, okay? Probably మీరు డయాలసిస్ సెంటర్ పూర్ పీపుల్కి గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి, ఇంకోటి ఇచ్చి పంపిస్తుంది. కొంతమందికి నాకు డబ్బు వద్దు, నేను నా ఊర్లో నేను చేసుకోవాలరా అనుకునే సమస్య చాలామందికి ఉంటుంది. సో డయాలసిస్ సెంటర్కి కావాల్సిన ఏదైతే ఎక్విప్మెంట్, అంటే ఒక మిషన్, అంటే రోటరీకి బెంగళూరు కిడ్నీ ఫౌండేషన్ నుంచి టైఅప్ ఉంది. సో ఎవరైనా దాత మీలో ఒక హాస్పిటల్ని ఐడెంటిఫై చేసుకోండి. ఒక మిషన్ కాస్ట్ లక్ష రూపాయలు. సో మెయింటెనెన్స్ అంతా వాళ్ళే వచ్చి చూస్తారు. అంటే సో వన్ ల్యాక్ రూపీస్, మామూలుగా నాకు తెలిసి టెన్ ల్యాక్స్, లెవెన్ ల్యాక్స్ ఉంటుంది కదా సార్? సో ఇది ఏంటంటే రిఫర్బిష్డ్ మిషన్, ఓకే. ఆ రిఫర్బిష్డ్ మిషన్ కూడా అది టైఅప్ వల్లనే కిడ్నీ ఫౌండేషన్ ఆఫ్ బెంగళూరు మనకి ఇస్తుంది. సో ఐదు మిషన్లు పెట్టుకున్నా you will be reducing a work load అని ఇప్పుడు సార్ నేను అంటున్నా, thirty five members is the wait list.
కాన్సన్ట్రేటర్లు ఇచ్చినాము. సో మళ్ళీ హుసేన్, నీ నువ్వు ఉండగానే ఇంక నాకు తెలిసి ఇంకా ఫ్లో నీకు ఉంటుంది. నువ్వు జస్ట్ మాకు ఒక రిక్వెస్ట్ పెట్టండి, అలా మేము మేము దూసుకుపోతాం అలాగే. సో మళ్ళీ మనము పాస్ట్ ఎలా ఉందో అలాగే మళ్ళీ కంటిన్యూ చేస్తాము. అలాగే ఈ కార్యక్రమానికి మీ సమయాన్ని వెచ్చించి ఒక సోషల్ యాక్టివిటీ కోసం మీరందరూ వచ్చినారంటే దాదాపుగా మీకు ఆ భావన ఎక్కడో ఉంటుంది, ఏదో సమాజానికి చేద్దామని. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ చాలా బిజీగా ఉంటారు, కానీ ఏదో ప్రజలకు సేవ చేద్దాము, మన దాంట్లో ఏదో కొద్ది శాతమైన మనం చేద్దామనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ వచ్చింటారు. సో అలాంటి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా డిజైన్ చేసిన ఆర్గనైజర్లకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.